నా చేతిలోని మామిడికాయలు చూసారా? చూడడానికి ఎంత గుండ్రంగా ఎల్లో కలర్ లో ఉన్నాయో. వీటినైతే రుమాని మామిడికాయలు అంటాము. ఈ మామిడికాయలు పిందెలుగా ఉన్నప్పుడు ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, ఆపిల్ మామిడికాయలు అని. చూడడానికి ఈ మామిడికాయల షేప్ ఆపిల్ ని పోలి ఉంటుంది. ఇప్పుడైతే ఈ మామిడికాయలు బాగా పక్వానికి వచ్చేసాయి. ఈ వీడియో లాస్ట్ లో ఈ మామిడికాయలు కట్ చేసి ఎలా ఉందో మీకైతే చూపిస్తాను. చెట్టంతటికి ఈ మామిడికాయలు చాలా గుత్తులు గుత్తులుగా అయితే కాసేసాయి. మీరైతే చూడొచ్చు ఎన్ని గుత్తులుగా మామిడికాయలు అయితే ఉన్నాయో. ఈ కాయల బరువుకు చెట్టు కొమ్మలు అయితే చాలా బాగా కిందకి వంగిపోయాయి. కేవలం కొన్ని రుమాని మామిడికాయలకు మాత్రమే మేము ఫ్రూట్స్ కవర్స్ అయితే కట్టాము. ఫ్రూట్ కవర్స్ లోపల రుమాని మామిడికాయలు ఏ విధంగా ఉంటుందో మీకైతే చూపిస్తాను. మామిడికాయలు చాలా బాగా ముదిరిపోవడం వల్ల కొన్ని మామిడికాయలు అయితే చెట్టు మీద బాగా పండిపోయి నేల మీద పడిపోతున్నాయి. చాలా మామిడికాయలకు మేమైతే ఫ్రూట్ బ్యాగ్స్ అయితే కట్టలేదు. ఫ్రూట్ బ్యాగ్స్ కట్టకపోవడం వల్ల రుమాని మామిడికాయలు మనకు గ్రీన్ కలర్ లోనే ఉన్నాయి. ఫ్రూట్ బ్యాగ్స్ కట్టిన కాయలు చూడండి ఎంత ఎల్లో కలర్ లో షైనింగ్ అయితే ఉన్నాయో. ఈ రుమాని మామిడికాయలు కేవలం మా ఇంటి కోసం మాత్రమే ఉంచుకున్నాము, ఎవరికి మేమైతే సెల్ చేయలేదు. బాగా పండిన రుమాని మామిడికాయను ఇప్పుడు మా తమ్ముడు ఎలా కట్ చేయాలో మీకైతే చూపిస్తాడు చూడండి. రుమాని మామిడి పండు మీద ఉండే తొక్క చాలా పల్చగా అయితే ఉంటుంది. ఈ విధంగా చాక్ తో తొక్కను మొత్తం మనమైతే పీల్ చేసేసేయాలి. మామిడి తొక్కను మొత్తం ఉల్చేసాక చూడండి మామిడి పండు అయితే ఏ విధంగా నిగనిగలాడుతుందో. రుమాని మ్యాంగోలో పల్ప్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. మా అమ్మకైతే చాలా ఇష్టం రుమాని మ్యాంగో అంటే. ఈ ఫ్రూట్ ని కట్ చేస్తుంటే జ్యూస్ అనేది కారిపోతుంది, అంత జ్యూసీగా అయితే ఈ మ్యాంగో ఉంది. ఈ రుమాని మ్యాంగోని బాగా పండిన తర్వాత మాత్రమే తినాలి, అప్పుడే స్వీట్నెస్ అనేది చాలా బాగా తెలుస్తుంది. పచ్చిగా ఉన్నప్పుడైతే చాలా పుల్లగా ఉంటుంది ఈ రుమాని మ్యాంగో. ఇంత పెద్ద మ్యాంగోకి లోపల టెంక చూడండి ఎంత చిన్నదిగా అయితే ఉందో. ఇంతకీ ఈ మ్యాంగోని మీ ఊర్లో ఏమంటారో కామెంట్ సెక్షన్ లో అయితే మెన్షన్ చేసేసేయండి.